హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Uma chethi vanta. Friends, mutton keema కొందరు మటన్ కైమా కూడా అని అంటారు. సో మనం మటన్ కైమాను చాలా ఈజీ స్టెప్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం రండి. నేను ఇక్కడ 500 గ్రాముల వరకు కైమా తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఇలా వాటర్ ఇంకిపోయేలాగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కైమాని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. మీరు బౌల్లో అయినా చేయొచ్చు, కుక్కర్లో అయితే తొందరగా అయిపోద్దని. తర్వాత 3 or 4 tablespoons oil వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 3 పచ్చిమిర్చిని చీలికలుగా కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కోసుకొని యాడ్ చేయాలి. వీటన్నింటినీ కలిపి ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆనియన్ అయినా లేదా ఆనియన్ పేస్ట్ అయినా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిపెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న కైమాని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. అప్పుడు మటన్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది. చూసారా, వాటర్ వచ్చింది మటన్లో నుంచి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకొని వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాల పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడగా సాల్ట్. ఇప్పుడు నేను home made mutton masala add చేస్తున్నానండి. మీరు కావాలంటే బయట కొన్న మసాలా అయినా యాడ్ చేయొచ్చు. 2 టేబుల్ స్పూన్ల కారం. మీరు కారం ఎక్కువగా తింటారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న మటన్ కైమాలోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. గ్లాసున్నర వరకు వాటర్ పడుతుంది. మీరు తీసుకున్న మటన్ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. అంటే లేత మటన్ కైమానా లేకపోతే కొంచెం ముదురు మటన్ కైమా బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి 6 నుండి 8 విజిల్ రానివ్వాలండి. వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మటన్ కైమా రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మటన్ కైమా రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.